నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. నా పేరు చందన. ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ విజయోత్సవ ర్యాలీకి జన నీరాజనం. అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి తిరిగి వచ్చిన సుందరపు విజయకుమార్కు అపూర్వ స్వాగతం లభించింది. అడుగడుగునా జన నీరాజనాలు పలికారు, పూలవర్షం కురిపించారు, గజమాలతో ఆత్మీయతను చాటుకున్నారు. పులపర్తి నుంచి మొదలై ఏటికొప్పాకలో బండిమాంబ అమ్మవారి దర్శనంతో విజయోత్సవ ర్యాలీ మొదలైంది. ఈ ర్యాలీ ఎలమంచిలి, లైన్ కొత్తూరు, నారాయణపురం, పంచదార్ల మీదుగా అచ్యుతాపురం చేరుకుంది. అక్కడ మైదానంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభ ద్వారా ప్రజలను, కూటమి శ్రేణులను ఉద్దేశించి విజయ్ కుమార్ మాట్లాడారు. ఇది నియోజకవర్గ ప్రజల విజయమని, విజయ్ కుమార్ అందరివాడని చెప్పారు. ఎన్నో అటుపోట్లను ఎదుర్కొంటూ 14 సంవత్సరాల పాటు చేసిన నిరీక్షణకు ప్రజలు పట్టం కట్టారని, ఇది బాధ్యతగా భావిస్తున్నానని తెలిపారు. అందరి సహకారం ఉండాలని, తద్వారా ఎలమంచిలి నియోజకవర్గంను అత్యుత్తమ నియోజకవర్గంగాను, అచ్యుతాపురంను మహానగరంగాను తీర్చిదిద్దుకుందామన్నారు. నియోజకవర్గంలో నెలకొన్న ప్రతి సమస్య తన దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. తన జీవితాన్ని పూర్తిగా రాజకీయ రంగానికి అంకితం చేశానని, ప్రజలు ఆజ్ఞను శిరసా వహిస్తానని స్పష్టం చేశారు. వ్యూహాలు ప్రతి వ్యూహాలతో కాకుండా అందరూ సమిష్టిగా అడుగులు వేయడం ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించుకోవచ్చని తెలిపారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
కర్తవ్యాన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్.
నాయకుడిని, అవసరాలు అవకాశాలు రుచి చూసే నాయకుడిని, పరిస్థితులు అన్నీ కూడా రుచి చూసే నాయకుడిని. కాబట్టి మొత్తం రాష్ట్రం అంతా ఎన్నైతే వ్యూహాలు ఉంటాయో ఒక మన ఎలమంచిలి నియోజకవర్గంలో అన్ని ఉంటాయి. అయినా తప్పులేదు, రాజకీయం అంటే ఇదే. అయ్యారు అంటే ఒక ఊర్లో ఒక సర్పంచ్ అయ్యారంటే, బహుశా ఒక 1000 మంది ఓటర్లు ఉన్న ఒక ఊర్లో సర్పంచ్ అయ్యారంటే ఆ 1000 మంది జీవితాలని మనం తీర్చిదిద్దగలిగే శక్తి, యుక్తి, అంతవరకు మనస్తత్వం ఉంటేనే నువ్వు సర్పంచ్ అవ్వగలుగుతావు. అంతేగాని ఊరికే వచ్చేసి సర్పంచ్ అయిపోతానంటే కుదరదు. మహిళలే కాదు, ఎవరైనా సరే ఎలమంచిల్లో కొత్త రాజకీయానికి తెర లేపారు ప్రజలందరూ. మంచి మెజారిటీ ఇచ్చి, 50,000 మెజారిటీ ఇచ్చి.
అంతే కదా? అంతేనా? దయచేసి రేపు ఏమవుతుందో ఆలోచించకండి. రేపు ఏమైపోతాడో, రేపు ఆయన అయిపోతాడో, ఆయన ఎమ్మెల్యే అయిపోతాడో. బాధ్యత అంటే ఏంటో అందరికీ తెలుస్తుంది. కాబట్టి దయచేసి సహకరించండి, మీ మీ బాధ్యతలన్నీ కూడా నెరవేర్తించండి అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఏదైనా నాతో సమస్య ఉంటే నాలుగు గోడల మధ్య నా దగ్గరికి వచ్చి మాట్లాడుకుని అప్పుడే తీర్చేసుకుని, కానీ తర్వాత మాత్రం వచ్చి ఎలా అన్నాడా ఎలా అన్నాడని మాత్రం అనుకోకండి. అదైంది కదా, అన్ని ఒకరోజే చెప్పాను, తర్వాత కూడా చెప్తాను. ఈ రోజు ఎంత బ్రహ్మాండమైన welcome చెప్పినందుకు ప్రతి ఒక్క 4 గంటలు ఇదే మన సమయం. ఈ సమయాన్ని ఎవరైతే వేస్ట్ చేసుకుంటారో వాళ్ళు నాకు వదిలేయండి, నా గురించి వాళ్ళకి నాకు సంబంధం లేదు. ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళ నాయకులు అవుతారు అందరూ. అవునా కదా? ఇందులో అనేకమైన సమీకరణాలు ఉన్నాయి, మీకు తెలిసినవి కొన్ని, తెలియని కొన్ని. మీరు నాకు చెప్పండి, మీ గ్రామంలో మీకు వచ్చాను అనుకోండి, మీరు నాకు ముందే వచ్చి చెప్పండి. ఇంకొక విషయం మీకు చెప్తున్నా, మేం తెలుగుదేశం, మేం జనసేన, మేం బీజేపీ. ఆగండి రా బాబు, రే వదిలేద్దాం. 5 సంవత్సరాల తర్వాత రాజు ఎవడో మంత్రి ఎవడో ఎవడికి తెలుసు? అవునా? జీవితకాలం నేనే ముఖ్యమంత్రి, 30 సంవత్సరాలు ముఖ్యమంత్రి అన్నాడు. చూద్దాం అనుకున్నా. అదేదో సినిమాలో అమ్మ ఒకసారి వచ్చిపోమ్మా అంటే ఇలాగా అసెంబ్లీలో ఇలా వచ్చి వెళ్ళిపోయాడు, ఇలా వచ్చి వెళ్ళిపోయాడు. చూద్దాం అనుకున్నాను ఆయన్ని. ఎందుకు అయితే మీ అందరి దయ వల్ల ఈరోజు అదే నోటితో నేను ఈరోజు చెప్తున్నా, ఈ విజయం నా ఒక్కడిది కాదు, మనందరిది. ఈరోజు నేను మీ అందరినీ అడిగేది కూడా ఒకటే, మీరు మీ మనస్సాక్షిని చేసుకొని, మీ గుండెల మీద చేసుకొని మీ మనస్సాక్షిని అడగండి. జీతా వహి సికందర్, ఎవడైతే విన్ అవుతాడో, ఎవడైతే రాజో వాడే, ఎవడైతే విన్ అవుతాడో ఆడే రాజు. ఈరోజు మీ అందరికీ చెప్తున్నా, మీరు నన్ను నిలబెట్టారు, మీరు నన్ను ఎమ్మెల్యేగా చేశారు. మీరే కాదు, ఇక్కడున్న ప్రజలందరూ నన్ను ఎమ్మెల్యే చేశారు. మీ అందరికీ నేనే సేవకుణ్ణి, నేను ఒక్కనే సేవకుణ్ణి.
మీరేమడిగినా నన్ను అడగండి, అధికారులు ఎవరిని అడగండి. మీరేమైనా అడిగితే నన్ను అడగండి, ఏ కంపెనీకి వెళ్ళి ఏ మాట అడగండి. మీకోసం నేను సేవకుడిగా పనిచేస్తాను. 50,000 నుంచి 70,000 మెజారిటీ వస్తుందని చెప్పే ఉంటాను. ఇక్కడ చేతులు ఎత్తితే చాలా మంది చెప్తారు. వచ్చిందా లేదా? ఇది వీటన్నిటితో చెప్తున్నా. ఒక జీవితాన్ని పూర్తిగా రాజకీయం కోసం పూర్తిగా వెచ్చిస్తున్నా. మామూలు విషయం కాదు. వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఎవరి సొత్తు కాదు. ధీరుభాయ్ అంబానీ గారు చెప్తారు, ideas are no one's monopoly అని. అధికారులకు వేయలే, మీరు నాకు ఓటేశారు, కంపెనీలకు వేయలే. మీరు నాకు ఓటేశారు, నేను మీకు 100% మీరు చెప్పే ప్రతి విషయాన్ని నేను వింటాను. మీరు ఆజ్ఞ ఇస్తే నేను శిరస వహిస్తాను. నాది ఒకే ఒక్క ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చెప్తున్నా, ఎలమంచిలి నియోజకవర్గాన్ని అత్యుత్తమమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ఇక్కడ 14 సంవత్సరాల నుంచి రాజకీయాలేనా కాదా? అందరినీ అడుగుతున్నా, స్టేజ్ పైన ఉన్న వాళ్ళని అడుగుతున్నా, కింద ఉన్న వాళ్ళని అడుగుతున్నా. నన్ను మీ అందరూ గెలిపించుకున్నారు. ఈ నియోజకవర్గంలో ఎప్పుడు లేనంత మెజారిటీ వచ్చింది. 175 కాన్స్టిట్యున్సీల్లో మెజారిటీలు వాళ్ళకి తెలుసో లేదో అభ్యర్థులకి తెలియదు, కానీ మన నియోజకవర్గంలో ఎక్కడి నుంచి ఏ ఓటు వచ్చిందో నాకు తెలుసు. 13వ తారీఖు తర్వాత చాలా మంది నా దగ్గరకు వచ్చి 5,000 మెజారిటీ, 2,000 మెజారిటీ, 10,000 మెజారిటీ, 15,000 మెజారిటీ. నేను ఎవ్వరికి ఎప్పుడు కూడా ఏ డిస్కషన్ చేయలేదు. చేశానా? వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఉండాలి. ఇప్పుడు మీరు దయచేసి ఎవరు కూడా మీకు అనుగుణంగా ఉండేటట్టు మాత్రం వ్యూహాలు ప్రతి వ్యూహాలు వేయకండి దయచేసి. నేను కేవలం అభివృద్ధి మీద మాత్రమే దృష్టి పెట్టాలనుకుంటున్నా. నా నాయకుల మీద, నేను ఎవరి మీద కూడా, నేను నాయకుల మీద కాదు, ఇక్కడ ఉన్న ఈవెన్ అపోజిషన్ పార్టీ ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా అడుగుతున్నా, మీరు సహకరించండి. 5 సంవత్సరాల్లో అచ్యుతాపురం అనే ఒక మహానగరాన్ని నిర్మించుకుందాం మనం. కాదు కూడదు అనుకుంటే దయచేసి 14 సంవత్సరాలు ట్రావెల్ చేసి వచ్చా, వ్యూహాలకి ప్రతి వ్యూహాలకి నన్ను అనవసరంగా కెలక్కండి, నాకొద్దు, తప్పుదు. సముద్రంలో దిగిన తర్వాత ఈదకుండా ఉంటామా? ఈదాల్సిందే కదా, అంతే కదా. అది నేను ఇక్కడ ఏం వార్నింగ్ ఇవ్వట్లా.
ప్రతి ఒక్కరూ సహకరించితేనే ఈ నియోజకవర్గం బ్రహ్మాండంగా తయారవుతుంది. నేను అడుగుతుంది మీకేంటి అని అడగండి నన్ను. పక్కవాడికి ఏం చేస్తున్నారని మాత్రం అడగండి. మీకు నాకే రిలేషన్ ఉంది. పక్కవాడికి ఏం చేస్తున్నారు ఆయన చేయకండి అని మాత్రం అడగండి, దయచేసి అడగండి. అన్నీ తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు. ఒకరు చేశారంటారు, ఒకరు చేయలేదంటారు. నాకు వద్దు, గెలిచేసాం కదా 5 సంవత్సరాలు. మనమే కష్టపడాలి, ఇది కూడా వాస్తవం. మన గ్రామాల్ని మనం తీర్చిదిద్దుకోవాలి, ఇది కూడా వాస్తవం. ఈ గ్రామాల్ని తీర్చిదిద్దుకునేటప్పుడు మీకు కావాల్సిన ప్రతి ఒక్క శక్తిని నేను తీసుకొస్తాను, నాయకులందరినీ కలుపుకొని. నన్ను వాడండి. ఓట్లు వేస్తే సరిపోదు, ఓట్లు వేస్తే అయిపోలేదు. నన్ను వాడండి. కూర్చున్నాం ఊరికే రోజు వచ్చి.